నమస్తే, Kadha Vinandiకి స్వాగతం. మనం ఈరోజు వలివేటి నాగచంద్రావతి గారు రాసిన ఉన్నది ఒకటే జీవితం అనే కథను విందాం. గేటు ముందు ఆటో ఆగిన చప్పుడుకి డైనింగ్ టేబుల్ తుడుస్తున్న అనసూయమ్మ ఒక అడుగు వెనక్కి వేసి మెడ తిప్పి వీధి వైపు చూసింది. గేటు తలుపు తీసి సూట్ కేసు లాక్కుంటూ వస్తోంది సంధ్య. గతుక్కుమన్నది అనసూయమ్మ. గబగబా ముందు హాల్లోకి వచ్చేసి లోగొంతుతో, ఏమండి సంధ్య మళ్ళీ వచ్చేసింది అంది గాబరాగా. ఏమిటి సంధ్య మళ్ళీనా? పడక కుర్చీలో వాలి ఒక్క పలుకు నములుతూ భుక్తాయాసం తీర్చుకుంటూ పొద్దుట చదవగా మిగిలిన పేపర్ చివరి పేజీలు తిరిగేస్తున్న పార్వతీశంగారు గబాల్న కుర్చీలోంచి లేచారు. ఆ పాటికి సంధ్య గుమ్మంలో అడుగుపెట్టింది. కూతురి చేతిలో సూట్ కేసు అందుకుని గోడవారిగా పెట్టి, బస్సా ట్రైన్కొచ్చావా అడిగింది అనసూయమ్మ మామూలుగా ఉండటానికి శతధా ప్రయత్నిస్తూ. కృష్ణకొచ్చాను చెప్పింది సంధ్య క్లుప్తంగా. అల్లుడొచ్చి ఎక్కించాడా మరో ప్రశ్న సంధించింది అనసూయమ్మ సంధ్య మొహం వంక పరకాయించి చూస్తూ. మాట్లాడలేదు సంధ్య. సరే సరే, ప్రయాణం చేసి వచ్చింది, ముందు దాని స్నానం పానం సంగతి చూడు అన్నారు పార్వతీశం గారు కలగజేసుకుని. పగటిపొద్దు గడిచిపోయింది. రాత్రి భోజనాలు కూడా ముగిశాయి. హాల్లోని పడక కుర్చీని ముందువైపు వరండాలోకి మార్చుకుని కూర్చున్నారు పార్వతీశం గారు. ఆ కుర్చీ పక్కనే కూర్చుని తండ్రి మోకాళ్ల మీద తలవాల్చింది సంధ్య. నాన్న, నేను మళ్ళీ అతని దగ్గరికి వెళ్ళను అంది గద్గదికంగా. కూతురి తల నిమురుతూ మాట్లాడలేదు పార్వతీశం గారు. ఒక్కపొడి డబ్బాతో అప్పుడే అక్కడికొచ్చిన అనసూయమ్మ కొంచెం విసుగ్గా మళ్ళీ ఏమైంది అంది. కుడిచెయ్యి పైకెత్తి చూపించింది సంధ్య. మణికట్టుకి పైన కమిలిన వేళ్ల గుర్తులు. కళ్ళ నీళ్లు కమ్ముకొచ్చాయి ఇద్దరికీ. ఏడాది క్రితం సంధ్య పెళ్లి చేశారు. అప్పటికి బీఎస్సీ ఫస్ట్ ఇయర్ పరీక్షలు రాసింది సంధ్య. ఎవరో తెలిసిన వాళ్ళు తెచ్చారు సంబంధం. కుర్రాడు అందగాడు, నిక్షేపంగా బ్యాంక్ ఉద్యోగం చేసుకుంటున్నాడు, ఆస్తిపాస్తులు కూడా ఉన్నాయి. కాళ్ల దగ్గరికొచ్చిన సంబంధం కాలదన్నుకుంటే మళ్ళీ కావాలనుకున్నప్పుడు దొరక్కపోవచ్చును. ఎంత చదివించినా చివరకు పెళ్లి చేయాల్సిందే కదా అనుకుంటూ సంధ్యని ఒప్పించేశారు. పెళ్లి చేసేశారు. నెల తిరక్కుండానే చీరా సారా పెట్టి కాపురానికి పంపించేశారు. ఒక్క వారం రోజులు కోడలికి సాయం ఉండి అత్తగారు తన దారిన తాను వెళ్ళిపోయింది. భర్త, కాలేజీకి వెళ్లే కొడుకు, ఆవిడ సంసారం ఆవిడకుంది మరి. వెళ్లే ముందు ఒక్క మాట అన్నది. ఆదిత్యకి వాళ్ళ నాన్నలాగా కోపం ఎక్కువ, వాడి మనసు తెలిసి మసులుకో, గొడవుండదు అని.
అప్పుడు ఆ మాటని అంతగా పట్టించుకునే స్థితిలో లేదు సంధ్య. రేపటి నుంచి ఇంట్లో తను భర్తే ఉండబోతున్నారు. ఆ ఊహ మాత్రమే మనసులో తిరగాడుతోంది, పులకింపజేస్తోంది. ఆదిత్య బ్యాంకు ఇంటి దగ్గరే, మధ్యాహ్నం లంచ్కి ఇంటికే వస్తుంటాడు. నిన్నటిదాకా అత్తగారుండడం మూలాన పెళ్లిలో తప్ప అతనితో పాటు కలిసి భోంచేసిందే లేదు. ఈరోజు అతనితో పాటు ముచ్చట్లు చెప్పుకుంటూ, సరస సల్లాపాలాడుకుంటూ, ఒకరి నోటికొకరు అందించుకుంటూ ఎన్నెన్నో మధురూహలు. ఆదిత్య వచ్చేవేళకి పువ్వులా తయారై నవ్వుతూ ఎదురు వెళ్ళింది. తన కోసమే ఎదురు చూస్తున్న భార్యని ఏ స్పందన లేకుండా సాదాగా చూశాడు ఆదిత్య. నిరాశగా అనిపించినా పని ఒత్తిడేమో అని సరిపుచ్చుకుంది. మళ్ళీ ఉత్సాహం కూడగట్టుకుంది. తనకి అతనికి వడ్డించి పిలిచింది. ఏమిటి, నువ్వు నాతో పాటే తింటావా? ఘోరమైన అపరాధమేదో చేస్తున్నట్లు కళ్ళు పెద్దవి చేసి చూశాడు ఆదిత్య. అవును, ఏమలా అడిగారు అంది సంధ్య తన ఆశ్చర్యపోతూ. ఒక్క క్షణం సంధ్య మొహంలోకి చూసి, మా అమ్మ మా నాన్నగారు తిన్న తర్వాత గాని తినదు అన్నాడు ముభావంగా. చివుక్కుమనిపించింది సంధ్యకి. చురుగ్గా ఏదో అనబోయి సంభాళించుకుంది. మరీ పద్దెనిమిదో శతాబ్దం మాటలు చెప్తారేమిటండి, భలేవారే అంది నవ్వేస్తూ. ఆదిత్య నుదురు ముడతలు పడింది. అదేమీ చూడనట్టే తానే ఆ మాట ఈ మాట మాట్లాడేస్తూ అతని మూడ్ మంచిగా మార్చాలని చూసింది. ఆ ప్రయత్నంలోనే మీరు పెరుగన్నంలో చిక్కుడు గింజలు నంచుకోవడం ఇష్టమట కదా, అత్తమ్మ చెప్పారు. ఇవిగో నావి కూడా మీరే తీసుకోండి అంటూ తన కంచంలోని చిక్కుడు గింజలు అతని కంచంలో వేసింది చొరవగా. ఉగ్రుడైపోతూ గబాలను లేచి తింటూ తింటూ ఉన్న కంచాన్ని నేలకేసి కొట్టాడు ఆదిత్య. ఎంత పొగరు, నీ వెదవెంగిలి నాకు వేస్తావా అంటూ కళ్ళెర్రజేశాడు. అది మొదలు ఆదిత్య స్వరూపం వెనుకున్న కురూపాన్ని సంధ్య దర్శిస్తూనే ఉంది, భరుస్తూనే ఉంది. అతనికి సంధ్య పకాలను నవ్వడం ఇష్టం ఉండదు. స్నేహితులతో ఐదు నిమిషాల కంటే ఫోన్లో మాట్లాడడం నచ్చదు. అతను పురమాయించిన వంటకాలే చెయ్యాలి. వేరే ఏదైనా చేస్తే ఆదిత్య అది ముట్టుకోడు, పళ్ళెం విసిరికొడతాడు. అతని ఆగడాలన్నీ సహిస్తూనే ఉంది సంధ్య. అతనికి అనుగుణంగా తన అలవాట్లన్నీ మార్చుకుంటూనే ఉంది. వదులుగా వాల్జడ వేసుకునే తను అతనికిష్టం లేదని గట్టిగా బిగించి వేసుకుంటోంది. తనకి సిల్కు చీరలు ఇష్టమైనా అతని కోసం నేత చీరలు కట్టుకుంటోంది. ప్రతిదీ అతను చెప్పినట్టుగానే నడుచుకుంటోంది. ఎందుకు? తన సర్దుబాటు గుణం గ్రహించైనా అతను మారకపోతాడా అని చిన్న ఆశ. ఆ సుదినం కోసం సహనంతో వేచి చూస్తోంది సంధ్య.
ఆ రోజు బ్యాంక్ నుండి వస్తూ వస్తూ తన కొలీగ్ని వెంట పెట్టుకొచ్చాడు ఆదిత్య. ముందు హాల్లో వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే టీ చేసి ట్రేలో బిస్కెట్లు, టీ కప్పులు పెట్టి తీసుకువెళ్ళింది సంధ్య. గుమ్మంలోనే ఎదురు వెళ్ళి ట్రే అందుకుని ఇక వెళ్ళమన్నట్టు సైగ చేశాడు ఆదిత్య. ఇంకా తనని పరిచయం చేస్తాడని ఎదురు చూస్తుంటే ఏమిటిలా ఇంటికొచ్చిన వాళ్ళని భార్యకి పరిచయం చేయాలనే సభ్యత కూడా తెలియదా ఆదిత్యకి? తెల్లబోయి చూస్తున్న సంజని ఆ వచ్చిన ఆగాంతకుడు చూడనే చూశాడు. అరే సంజ, నువ్వా అన్నాడు ఆనందంగా. రాఘవన్నయ్య నువ్వేంటిక్కడా సంబరపడుతూ తను వెళ్ళి కూర్చుంది సంజ. సంజ ప్రాణ స్నేహితురాలు రమణి అన్నగారే రాఘవ. ఇల్లు కూడా ఒకే వీధిలో ఉండడం మూలాన రమణితోనే గాక ఆ కుటుంబం అంతటితోనూ సంజకి చనువెక్కువే. రాఘవని చూడగానే తన నెచ్చలి రమణిని కలిసినట్టే ప్రాణం లేచొచ్చింది సంజకి. ప్రహరీ గోడ మీద వాలిన పక్కింటి వాళ్ళ జామకాయల్ని దొంగచాటుగా కోసుకుని తినడం దగ్గర నుంచి స్కూటర్ మీద చెల్లెళ్ళు రమణిని సంజని కూడా ఎక్కించుకుని ట్రాఫిక్ పోలీస్ కనపడగానే సందు గొంతుల్లోంచి స్పీడుగా తప్పించుకున్న రోజుల దాకా గుర్తు చేసుకుని నవ్వేసుకున్నారిద్దరు. వాళ్లతో పాటే నవ్వినట్టే నవ్వి వెళ్ళేటప్పుడు అప్పుడప్పుడు వస్తుండండి, మా సంజ సంతోషిస్తుంది అని నమ్మబలికి రాఘవ అలా కాలు బయట పెట్టాడో లేదో తలుపులు ఢమాన్మని వేసి విషం కక్కటం మొదలుపెట్టాడు ఆదిత్య. ఏమో అనుకున్నాను, గ్రంథసాంగురాలివేనన్నమాట అన్నాడు వెటకారంగా. ఏమంటున్నారు దెబ్బతిన్నట్టు అడిగింది సంజ. ఏం నంగనాచివే, బైకు మీద షికార్లు సినిమాలు అంతేనా, ఇంకా ముందుకెళ్లారా అంటున్నాడు ఆదిత్య అనుమానంగా. అంత దారుణంగా మాట్లాడకండి, చిన్నప్పటి నుంచి రమణితో పాటు నేను అన్నయ్య అనే పిలుస్తాను, మీరు విన్నారుగా ఏడుపొచ్చేసింది సంజకి. నోరు ముయ్యవే, అన్నయ్యట అన్నయ్య, రంకుతనానికి మంచి ముసుగే వేశావు హేళనగా అన్నాడు ఉచితానుచితాలు మర్చిపోయి. చీచీ, ఇంత అసభ్యమైన నింద వేస్తారా, మీ నోటికి హద్దు లేదా రోషంగా అంది సంజ. నన్ను చీ అంటావా, ఎంత కండకావరమే నీకు కళ్ళెర్రజేసి సంజ చెంప చెళ్ళుమనిపించాడు ఆదిత్య. అంతటితోనూ ఆగలేదతను. నన్ను చీకొట్టిన దానివి నా ఇంట్లో ఉండటానికి వీల్లేదు, పో పోవే అంటూ సంజ భుజం పట్టుకుని వీధి గుమ్మం వైపు ఒక్క నెట్టు నెట్టాడు. మూసి ఉన్న తలుపు పడిపోకుండా ఆపింది సంజని. ఆ తలుపే ఆధారంగా కిందకు జారి కూలబడిపోయిందా అమ్మాయి. అనుకోని ఈ హఠాత్ పరిణామానికి స్తబ్దురాలైంది సంజ. కాసేపటిదాకా చెంప మండుతున్న సంగతి కూడా తెలియలేదు. కళ్ళ వెంబడి ధారాపాతంగా జారుతున్నాయి కన్నీళ్లు. ఎంతసేపు అలా ఉండిపోయిందో తెలియలేదు. లేవాలని కూడా అనిపించలేదు. రాత్రయింది. చేసింది తప్పని తోచి భర్త తన దగ్గరకొస్తాడని ఎదురుచూసింది. ఊహు, ఉన్నదేదో తినేసి అతను ముసుగు తన్ని పడుకోవడం గమనిస్తూనే ఉంది.
తెల్లారింది. బ్యాగ్లో తన బట్టలు సర్దుకుంది సంధ్య. నేను వెళుతున్నాను అని మాత్రం భర్త వినేలాగా చెప్పింది. పోవే, నువ్వు వెళ్ళకపోతే నేనే వెళ్ళగొట్టేవాణ్ణి అన్నారు ఆదిత్య. నలిగిన బట్టలతో చెదిరిన వెంట్రుకలతో ఇంటికొచ్చిన సంధ్యను చూడగానే గుండెలవిసిపోయాయి తల్లిదండ్రులకి. కన్నీళ్లతో కూతురు చెప్తున్న అల్లుడి విపరీత ధోరణిని వేదనాభరిత హృదయాలతో విన్నారు. ఒక రోజంతా తమిడేస్తూ కూతుర్ని ఓదారుస్తూ గడిపారు. ఆ మరుసటి రోజు ఆలోచనలో పడ్డారు, కిం కర్తవ్యం అని. లక్షలు కట్నమిచ్చారు, లక్షలు ఖర్చు పెట్టి పెళ్లి చేశారు. ఏడాది తిరగకుండా పుట్టింటికొచ్చిందంటే ఎంత అప్రదిష్ట. లోకులు పలు కాకులు. ఎదురుగా అనలేకపోయినా వెనక ఎన్ని అవాక్కులు చవాకులు పేలుతారో. అతనికేం నెల తిరగకుండా మళ్ళీ పెళ్లి కొడుకవుతాడు. కానీ దీన్నెవరు మళ్ళీ పెళ్లి చేసుకుంటారు? జీవితాంతం పువ్వు కాయ ఎరగని మొండి మాకులా ఉండటం తమకి గుండెకాత కాదా? చూడు తల్లి, ప్రతి మగవాడిలోనూ సహజంగానే అహం ఉంటుందమ్మా. ఇంటి మీద ఇల్లాలి మీద తన ఆధిపత్యమే చెల్లాలని. ఆదిత్యలో ఆ అహం ఒక పాలెక్కువన్నమాట. అందులోనూ నువ్వు అతని జీవితంలోకి కొత్తగా అడుగుపెట్టావు. ముందు జాగ్రత్తగా నిన్ను అతని చెప్పు చేతుల్లో ఉంచుకోవడం కోసం ఇంకొంచెం కఠినంగా వ్యవహరిస్తూ ఉండవచ్చును. ఇలాంటప్పుడే నువ్వు ఓర్మిని పెంచుకోవాలి. అతన్ని నీ దారికి తెచ్చుకోవడం నీ చేతుల్లోనే ఉందమ్మా. అతని మూర్ఖత్వాన్ని నీ ప్రేమతో ప్రవర్తనతో మార్చుకో. నువ్వే తన లోకమనుకునేలా చేసుకో అని తల్లి తండ్రి సంధ్యకి ఎన్నో విధాలా నచ్చచెప్పారు. తిరిగి వెళ్ళడానికి ఒప్పించారు. పార్వతీశంగారు సంధ్యని వెంటబెట్టుకుని అల్లుడి దగ్గరికి వెళ్ళారు. తల వంచుకుని కూతురిదే తప్పని ఒప్పుకున్నారు. చిన్నతనం వల్ల, తమ గారాభం వల్ల, లోకజ్ఞానం లోపించడం వల్ల కూతురు తొందరపడిందని క్షమించమని వేడుకున్నారు. ఉదార హృదయంతో మన్నించానన్నట్లు తలపకించాడు ఆదిత్య. నిర్లక్ష్యం చేసిన వ్యాధిలా ఈసారి మరీ విజృంభించాడు ఆదిత్య. నిరంకుశత్వం శృతిమించిపోయింది. తాను ఏం చేసినా ఏమన్నా పడి ఉంటుందా లేదా అని పరీక్షించడం మొదలుపెట్టాడు. పని మనిషిని మాన్పించాడు. ప్రతి పనిలోనూ వంకలెంచుతున్నాడు. నలుగురు వినేలా గొంతు పెంచుతున్నాడు. వీటన్నిటికీ ఎలాగో ఓర్చుకున్నది గాని రాత్రిపూట పశువులా ప్రవర్తించటాన్ని మాత్రం భరించలేకపోయింది.
ఆదిత్య బ్యాంకుకు వెళ్ళిన సమయంలో సూట్ కేసు సర్దుకుని పుట్టింటికి వచ్చేసింది. షరా మామూలే, అదే పాట అదే రాగం, పరువు ప్రతిష్ట, పడ్డవాళ్ళెప్పుడూ చెడ్డవాళ్ళు కాదు, ఓ బిడ్డ పుడితే అన్నీ సర్దుకుంటాయి, నీతులు సామెతలు. ఈసారి ఎన్ని మాటల ప్రయోగాలు చేసినా సంధ్య మెత్తబడే సూచనలు అగుపించలేదు. భగవంతుడా, ఇంకేది దారి అని తల మొత్తుకుంటుండగా మినుక్కు మినుక్కుమంటూ దొరికిందొక ఒక దారి అనసూయమ్మకి. ఇది ఇంకొక రాయి వేసి చూడు అన్నారు పార్వతీశంగారు నిస్త్రాణంగా. అనసూయమ్మ మెల్లగా కూతురు దగ్గరికి చేరింది. ఏ ఉపోద్ఘాతము లేకుండా మొదలుపెట్టింది. సుమతి అని మా పెత్తల్లి కూతురు, నీకంతగా తెలీదులే, నాకంటేగా కొద్దిగా పెద్దది, నేనంటే ప్రాణం పెడుతుంది. ఇందాక ఫోన్ చేసింది, వాళ్ళ ఊళ్ళో అమ్మవారి జాతరట, తప్పకుండా రమ్మని మరీ మరీ చెప్పింది. దాన్ని చూసి రావాలని ఎప్పటినుంచో కోరిక, కుదరటమే లేదు. ఈ వంకనన్నా వెళ్ళాలని ఉంది, నిన్ను కూడా తీసుకురమ్మని గట్టిగా చెప్పింది. ఆ అమ్మవారు చాలా మహిమగల దేవతట కూడా, వెళ్దామా అంది ఆశగా. నేనెందుకు, నువ్వు వెళ్ళిరా అంది సంధ్య విరక్తిగా. నిన్నొదిలి నేనెలా వెళ్తాను, పోన్లే వద్దులే, అయినా దేనికైనా ప్రాప్తం ఉండాలి కదా కొంచెం నిష్ఠూరంగా అంది అనసూయమ్మ. తల్లి మొహంలో ఆశాభంగం తాలూకా నీడలు చూశాక సరేననక తప్పలేదు సంధ్యకి. బస్సులో మూడు గంటల ప్రయాణం. దారి పొడుగునా సుమతి చరిత్ర చెబుతూనే ఉంది అనసూయమ్మ. పద్దెనిమిదేళ్ల సుమతిని మేనత్త కొడుకు సుదర్శనానికిచ్చి పెళ్లి చేశారు. పెళ్ళప్పుడు అల్లుడికి కట్నంగా నాలుగు ఎకరాల మాగాణి ఇస్తానన్న తండ్రి కాస్త అకస్మాత్తుగా మరణించాడు. భర్త ఇచ్చిన మాటతో తనకేమీ సంబంధం లేదంది సవతి తల్లి. అప్పటినుంచి మొదలయ్యాయి సుమతికి తిప్పలు. పొలం తెస్తేనే ఇంటికి రానిస్తానన్నారు అత్త భర్త. నా గుమ్మం తొక్కద్దన్నది సవతి తల్లి. ఆ తర్వాత లోకానికి వెరచి భార్యని ఇంట్లోకి రానిచ్చాడే కానీ అప్పటినుంచి సుమతి పడిన కష్టాలు భగవంతుడికెరుక. అత్త తిట్టినా భర్త కొట్టినా ఇంకో ఆడదాని పడగదికి తెచ్చినా భరించిందే తప్ప అల్లరి చేయలేదు. పక్క మనిషికి కూడా చెప్పుకోలేదు. తననంత రుష్టు పెట్టిన అత్తగారు మంచాన పడితే రెండేళ్ల సేవ చేసింది. ఆవిడ కన్నుమూసాక ఆ స్థానాన్ని భర్త భర్తీ చేశాడు. సుఖరోగాలతో ఒళ్ళు పుచ్చిపోయి అతని కళ్ళల్లో పెట్టి చూసుకుంటోంది ఇప్పటికీ. ఊళ్ళో వాళ్ళకి సుమతి అంటే ఎంతో భక్తి గౌరవం, దేవత అంటారు. పుట్టింటిని మెట్టినింటిని తరింపజేసిందంటారు. కాపురానికి వచ్చిన ప్రతి కొత్త కోడల్ని సుమతి దగ్గరికి తీసుకువస్తారు. నాలుగు మంచి మాటలు చెప్పమంటారు, ఆశీర్వదించమంటారు తెలుసా, కళ్ళు మెరిపిస్తూ చెప్పింది అనసూయమ్మ.
అదన్నమాట అర్థమైంది సంధ్యకి. ఇప్పుడా పతివ్రత గారితో తనకు జ్ఞానబోధ చేయించటానికి తీసుకువచ్చిందన్నమాట అమ్మ. తల్లి చూడకుండా నిట్టూర్చింది సంధ్య. సుమతి వీరిని రెండు చేతుల చాచి ఆహ్వానించింది. ఆమె ప్రసన్నవదనం చూడగానే ఎందుకోగాని సంధ్యకి గొప్ప ఆరాధనాభావం కలిగింది. ఈమె ఏమి చెప్పినా కాదనలేమేమో అనిపించింది లోపల. వచ్చినప్పటి నుంచి సుమతిని క్షణం క్షణం గమనిస్తూనే ఉంది సంధ్య. చెల్లెలితో అంటే అనసూయమ్మ గారితో పాత ముచ్చట్లు పంచుకుంటూనే ఉంది. అటు మగని అవసరాలు ఏమరపాటు లేకుండా చేస్తూనే ఉంది. మంచం మీంచి లేవలేకపోయినా ఆయనగారు ఎందుకో ఒకందుకు అరుస్తూనే ఉన్నాడు. ఈమె ఏమాత్రం విసుక్కోకుండా పరమశాంతంగా అనునయిస్తూనే ఉంది. జాతరకిది తొలిరోజు, దర్శనం చేసుకురండి అంది సుమతి వీరి స్నానపానాదాలు ముగిశాక. సుమతి మాత్రం భర్తని వదిలి గుమ్మం దిగి ఎక్కడికి వెళ్ళదట. పూదండలు, పూజా సామాగ్రి ఎవరి చేతనైనా గుడికి పంపుతుందంట. పది వీధులు ఉన్న చిన్న ఊరు అది. తల్లి కూతుళ్ళు అమ్మవారిని దర్శించుకుని వచ్చారు. మర్నాడు పొంగళ్ళు పెట్టే రోజు. పూదండలు, నిమ్మకాయ దండలు తీసుకుని ముందు నువ్వు వెళ్ళు గుడికి. ప్రసాదం తయారయ్యాక పక్కింటమ్మాయిని తోడించి సంధ్య చేత పంపిస్తాను అని అని అంది సుమతి. రాత్రి వెన్నెల్లో పందిరికి ఇచ్చిన మల్లెపూలు కోసుకుంటున్నప్పుడు చూసింది తల్లి సుమతి పెద్దమ్మ నిమ్మకాయల దండ గుచ్చుతూ గుసగుసలాడుకోవడాన్ని. అంటే తల్లి వెళ్ళాక తనకు బ్రెయిన్ వాష్ అన్నమాట. నిజంగానే భర్త విషయంలో తను ఇంకొంచెం ఓర్పు వహించి ఉండాల్సిందా? అవసరం లేదు, పొంగుతున్న పాలగిన్నెలో బియ్యం వేస్తూ అంది సుమతి. నువ్వు పాకులాడే కొద్దీ అతను బిర్ర బిగుస్తాడు. నువ్వు లొంగే కొద్దీ అతను అణిచివేస్తాడు. మొగుడు మగాడు అయినంత మాత్రాన నీ తప్పేమీ లేనప్పుడు ఎందుకు జో హుకుం అనాలి? అతని దాష్టికాన్ని నువ్వెందుకు సహించాలి? ఎదురు తిరుగు. అలాగని నిన్ను గయ్యాళిని కమ్మనటం లేదు. అతని అవసరం నీకెంత ఉందో నీ అవసరం అతనికి అంతే ఉంది. ఆలు మగలు ఒకరి మీద ఒకరు చూపించాల్సింది అధికారమో అహంకారమో కాదు. ఉండాల్సింది అవగాహన, నమ్మకం, ప్రేమ. ఈ విషయాన్ని పసివాడికి పాఠం చెప్తున్నట్టుగా సహనంతో చెప్పి చూడు. అప్పటికీ బుద్ధి రాలేదా సాహసం చెయ్యి. నువ్వు కాదు నేనే నిన్ను వదిలేస్తున్నా అని చెప్పి బయటకొచ్చేశాయి. భర్త చాటునే తప్ప బతకలేమన్న రోజులు కావివి. చదువు పూర్తి చేసుకో. నీ జీవితాన్ని నువ్వే దిద్దుకో. మంచిగా మలుచుకో. అప్రదిష్టులు, లోకులు కూతలు గాలొచ్చినప్పుడు దుమ్మురేగినట్టు రేగుతాయి. వాటికవే అణుగుతాయి. వాటికి విలువివ్వకు. నమ్మలేనట్టు ఆశ్చర్యంగా చూస్తోంది సంధ్య.
నన్ను చూడు, ధైర్యం చేయాల్సిన సమయంలో పిరికితనం అడ్డొచ్చింది. వాళ్ళు కళ్ళెర్రజేస్తే వణికిపోయాను. వాళ్ళు గీత గీస్తే దాటడానికి భయపడిపోయాను. తిట్లకి దెబ్బలకి తల ఒగ్గాను. నరకప్రాయంగా రోజులు గడిపాను. ఆ కడగండ్లలోనే మూడొంతుల జీవితం గడిచిపోయింది. ఇప్పుడు వెనక్కి తిరిగి చూసుకుంటే ఏం మిగిలింది నాకు? గాయాల తాలూకు మచ్చల తప్ప. గుణవంతురాలు, గంగిగోవు, పతివ్రత అంటున్నారిప్పుడు. ఏం చేసుకోను ఆ బిరుదుల్ని? నాకు అందకుండా చేజారిపోయిన జీవితాన్ని, మాధుర్యాల్ని తిరిగి నాకు అందించగలవా? సంధ్య, భగవంతుడు మనకిచ్చిన వరం ఈ జీవితం. దీన్ని వృధా కానీయకు. పోరాడైనా ఫల్ ఫలవంతం చేసుకో. అంధకారంలో కొట్టుమిట్టాడుతున్న సమయంలో వెలుగుదారి చూపిన ఆమెకు కృతజ్ఞతలు నిండిన కళ్లతో నమస్కరించింది సంధ్య. కథ సమాప్తం.